నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఊర్లో sunday అండి. ఈరోజు sunday routine ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇందాక మీతో అన్నాను కదా మా ఊర్లో sunday అని. నాకు ఎలా అనిపిస్తుంది అంటే, చిన్నప్పుడు స్కూల్లో సాటర్డే ఈవినింగ్ అబ్బా రేపు ఆదివారం అని ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎప్పటికీ అదే హ్యాపీనెస్ అండి. ఆదివారం వస్తే కొంచెం ఎక్కువగా పని ఉంటుంది, అయినా సరే నాకు sunday అంటే చాలా ఇష్టం. sunday మార్నింగ్ లేవగానే బ్రషింగ్ అవన్నీ అవగానే ఫస్ట్ చేసే పని న్యూస్ పేపర్ అండి. అది కూడా ఆదివారం బుక్ తీసి దానిలో ఉన్న మంచి మాట చదువుతానండి. నాకు అది చదవగానే ఎంత మోటివేట్ అయిపోతానంటే మైండ్ అంతా కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. కావాలంటే మీరు కూడా అబ్జర్వ్ చేయండి, వాట్సాప్లోనో దేనిలోనో ఒక మంచి మాటని పొద్దు పొద్దున్నే మీరు చదివారనుకోండి, ఆ ఇంపాక్ట్ మన మైండ్ మీద చాలా పాజిటివ్గా పనిచేస్తుంది. ఒకటే చదవాలి, ఎక్కువ చదివితే మళ్ళీ గందరగోళం అవుతుంది. దాని తర్వాత ఒక మంచి మాట మీతో పంచుకోవాలనిపించిందండి న్యూస్ పేపర్ చదవగానే. అదేంటంటే, నేను ఏ రాజకీయ పార్టీని సపోర్ట్ చేస్తూ వీడియోలో చెప్పట్లేదండి. ఒక సగటు మనిషిగా ఒక మంచి మాట, ఒక న్యూస్ నా మనసుకి హత్తుకుందండి. అదే మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, మన ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు గ్రామాల్లోని వ్యర్థాలను వేస్ట్ చేయకుండా దాన్ని కంపోస్ట్గా, ఎరువుగా అలా వాడితే మనకి పారిశుద్ధ్య ప్రాబ్లమ్స్ అంటే డ్రైనేజ్ ప్రాబ్లమ్స్, చెత్త ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. పైగా ఈ వ్యర్థాలని చక్కటి ఎరువులాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనేది ఇది మనందరికీ తెలిసిందే. చాలామంది ఇళ్లల్లో తయారు చేసి రకరకాలుగా జనాల్ని మోటివేట్ చేస్తూ చెప్తున్నారు. కాకపోతే నాకు ఎప్పుడు ఏమనిపించేదంటే, అలా నార్మల్ మనుషులు చెప్తా చేస్తా ఉన్నప్పుడు ఎక్కడో కొంతమందికి అవగాహన కలిగి ఇలా చెప్తున్నారు, దీన్ని ప్రభుత్వమే అవలంబించి వాళ్ళు చెప్తే వాళ్ళు అవలంబించేటట్టుగా చూస్తే జనాలందరిలో మోటివేషన్ అనేది వస్తుంది, తప్పకుండా చేస్తారు మనుషులు, ఇలా పాటిస్తారు, ఒక రూల్ లాగా పెడితే, గవర్నమెంట్ పెడితే అని మనసుకి ఎప్పుడు అనిపించేదండి. ఇంకుడు గుంతల విషయంలో కూడా నాకు అలాగే అనిపించేది. వర్షపు నీళ్ళని ఇంకుడు గుంతల్లో స్టోర్ చేయండి అని చెప్తున్నారు కదా, కానీ ఒక రూల్ లాగా పెట్టాలి దీన్ని. ఇల్లు కట్ కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు ప్లాన్ ఇవ్వాలంటే కంపల్సరిగా మీరు ఒక ఇంకుడు గుంత తవ్వాలి మీ స్థలంలో అనేది రూల్ అనేది గవర్నమెంట్ పెడితే తప్పకుండా డెవలప్మెంట్ అనేది వస్తుంది, మనుషుల్లో అవేర్నెస్ వస్తుందని నా మనసుకి ఎప్పుడు అనిపిస్తుందండి కదా. మనం ఎంత డెవలప్ అయ్యి పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టి ఎన్నో చేసినా కూడా ముందు మూలాలు మన పర్యావరణాన్ని కాపాడుకోవడమే కదండి. నాకు అది నచ్చిందండి. చెత్తని వేస్ట్ చేయకుండా చక్కగా కంపోస్ట్గా తయారు చేయమని ఆయన చాలా సూచనలు ఆదేశాలు ఇచ్చారండి. ఇది కనుక కంటిన్యూ అయితే మనందరికీ చాలా హ్యాపీ కదా. అందుకే మీ అందరితో పంచుకోవాలనిపించిందండి ఈ మాటని. ఇంకా నెక్స్ట్ ఈరోజు మా టిఫిన్ ఏంటంటే గారెలండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, garelu చాలా బలమైన ఆహారము, రుచికరమైన ఆహారం. అలా అని ఆయిల్ అని అనుకోవద్దు. మనం ఆయిల్ పీల్చే విధంగా వండకుండా చక్కగా పిండిని గట్టిగా రుబ్బి దానిలో అండి నేను ఎప్పుడు కూడా నాకు అందుబాటులో ఏవి ఉంటే అవి వేసేస్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కలిపేస్తే ఎన్నో రకాల పోషకాలు మనకి చేరతాయి కదా. అలా ఆలోచించుకుంటానండి. ఏది చేసినా కూడా అంతా మన చేతిలోనే ఉంది కదా. మన చేతిలో అంటే ఏంటంటే మన కుటుంబం అంతా ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుందండి. ఏదైనా మనం ఆలోచించుకుని ఇది చేస్తే, ఇది తింటే మన వాళ్ళకి మంచిది అనుకుని చేస్తే నిజం కదా, అది బాగా ఉపయోగపడుతుంది మన అందరికీ. సేమ్ అలాగే నేను ఇక్కడ garelu చేస్తున్నానండి. మీకు ఒక చిన్న టిప్ చెప్పాలి. garelu మనం రుబ్బగానే అలా వెంటనే garelu చేసేస్తే చాలా బోలుగా చాలా క్రిస్పీగా బాగా వస్తాయండి. కాసేపటికి ఏంటంటే పిండి ఒకలాగా అయిపోద్ది. అందుకే మనము garelu ఒక ట్రిప్పు వేసుకుని అవి వేగేలోపు పిండిని ఇప్పుడు చూపిస్తున్న విధంగా బాగా కలిపామనుకోండి, అంటే మైసూర్ బజ్జీకి పిండి కలుపుతాం చూడండి, అలా కలిపితే చక్క పిండి మళ్ళీ నార్మల్గా అప్పుడే రుబ్బితే ఎలా వస్తుందో సేమ్ అలా వస్తుందండి. మీరు కావాలంటే ఈసారి ట్రై చేసి చూడండి. అలా వచ్చి గారెలండి క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. పైగా ఏంటంటే నూనె పీల్చకుండా ఉంటుందండి. ఎందుకంటే మనం రోట్లో అప్పుడే రుబ్బి అలా తీసి garelu చేస్తే నూనె పీల్చదండి. ఆయిల్ ఫుడ్ అని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మంచి ఐరన్ కంటెంట్ ఉన్న food అండి. అందుకే నేను కుదిరినంత వరకు వారంలో రెండు సార్లైనా garelu టిఫిన్ చేస్తానండి. మా వాళ్ళందరికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇక్కడ గారెలతో పాటు నేను ఏం చేస్తున్నానంటే chicken chintachiguru చేస్తున్నానండి. ఈ కాంబినేషన్లో మీకు మీ అందరితో షేర్ చేసుకున్నాను, అయినా కూడా బ్రీఫ్గా చూపిస్తా, ఓకేనా? ముందుగా ఎప్పుడు కూడా నేను chicken అయినా మటన్ అయినా శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళన్నీ వంపేసుకుని దానిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఆ ముక్కలకండి మసాజ్ చేసినట్టుగా చేసి పట్టించేసి పక్కన అలా ఉంచేసి టిఫిన్ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తానండి. చక్కగా ఆ chicken కి ఈ మసాలా అంతా పట్టి మ్యారినేట్ అయిపోయి కూర భలే రుచిగా వస్తుందండి. మీరు ఈసారి ఈ స్టైల్లో చూడండి. అప్పటికప్పుడు chicken వండటం కన్నా ఇలా మ్యారినేట్ చేస్తే మసాలా అంతా ముక్కకు పడుతుందండి, భలే రుచి వస్తుందన్నమాట. ఇంకా కుక్కర్లో నేను ఆయిల్ హీట్ చేసి దానిలో ఒక మూడు నాలుగు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నానండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఏంటి chicken మీరు కుక్కర్లో వేస్తున్నారని అంటున్నారు కదా, ఇది నాకు కూడా ఈ మధ్య ఇలా ఒక డౌట్ లాగా వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇదివరకు కాలంలో అండి chicken అనేది కుక్కర్లో వండాల్సిన అవసరమే ఉండేది కాదు. మనం అలా స్టవ్ పైన వేయగానే చక్కగా మగ్గిపోయేది, ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. ఆల్రెడీ ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే chicken ఉడికిపోయేది. కానీ ఇప్పుడండి సిటీస్లో chicken పర్టికులర్గా, మరి పల్లెటూరులో ఎలా ఉందో నాకు తెలియదు కానీ సిటీస్లో chicken మాత్రం కుక్కర్లో వేస్తేనే ఉడుకుతుందండి. నార్మల్గా అసలు ఉడకట్లేదు. కుక్కర్లో కూడా ఒక ఐదారు విజిల్స్ వస్తే ఉడుకుతుంది. మరి అదేంటో నాకు అర్థం కావట్లా. కోళ్ళు బాగా పెద్దవి అయిపోతున్నాయా, దానికి ఏమన్నా చేస్తున్నారా ఇంజెక్షన్ లాంటిది అనేది నాకు కరెక్ట్గా అర్థం కావట్లేదు అనమాట. ప్రతిసారి chicken వండిన ప్రతిసారి నాకు ఇదే డౌట్ వస్తుంది. మీకేమన్నా తెలిస్తే ఎందుకు chicken ఇలా ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది, ఉడికించాల్సి వస్తుంది కుక్కర్లో అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి అండి. ఇక్కడ నేను కుక్కర్లో chicken వేసేసాను కదా, మూత పెట్టేసి ఇంకా బయటకు వచ్చి నేను ఇక్కడ చింత చిగురిని రెడీ చేసుకుంటున్నానండి. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను, రీసెంట్గా chintachiguru పప్పు కూడా చేశాను కదా నేను. చింత చిగురిని చక్కగా మ్యాష్ చేసేసుకుని ఆ సన్న సన్న పుల్లలు ఉంటాయి కదా అవన్నీ ఏరుకుంటున్నానండి. నేను ఎప్పుడు కూడా ఎక్కువసేపు కిచెన్లోనూ ఆ నాలుగు గోడల మధ్యలోనూ ఉండాలనుకోనండి. మా బాల్కనీలోకి వచ్చి అలా చైర్లో కూర్చుని అవన్నీ చేసుకుంటా, వెజిటబుల్స్ కూడా అక్కడే కట్ చేసుకుంటా. ఒక్కోసారి నాకు భలే బాగున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏ పని చేసినా మన మనసుకు నచ్చినట్టుగా ఆస్వాదిస్తా చేస్తే ఎంత స్ట్రెయిన్ అయినా అనిపించదండి కదా. పైగా sunday రోజు నేను ఎందుకో చాలా లీజర్గా చేస్తా. బాబాళ్ళకి క్యారేజ్ కట్టాలి ఇలా ఉండదు కదా. ఇంకా మ్యాష్ చేసిన చింత చిగురిని తీసుకొచ్చి ఇక్కడ విజిల్స్ వచ్చేసి chicken చక్కగా ఉడికిపోయిందండి. కుక్కర్ లిడ్ తీసేసి లైట్గా వాటర్ ఉంటుంది కదా, ఆ స్టేజ్లో ఈ మ్యాష్ చేసుకున్న చింత చిగురిని పైన చల్లేసేసి బాగా దగ్గరకు వచ్చేసేటట్టుగా ఉడికిస్తానండి. అంటే మనం తినే దాన్ని బట్టి, మన ఇంట్లో వాళ్ళ టేస్ట్ని బట్టి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే ఈ chintachiguru పులుపు అంతా కూడా మనకి చికెన్కి పట్టేస్తుంది. గ్రేవీగా కావాలనుకున్న వాళ్ళు అలా ఉంచుకోవచ్చు. నేనేం చేస్తానంటే మా వాళ్ళకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా దగ్గరగా ఉండాలన్నమాట. chintachiguru chicken లేదా chintachiguru మటన్ అయినా కూడా దగ్గరగా ఉండాలి. అంటే అటు ఫ్రై కాదు, గ్రేవీ కర్రీ కాదు, జస్ట్ లైక్ రోస్ట్ లాగా ఉండాలండి. ఇలా ఉంది కదా మనకి రైస్లోకి కలుస్తుందా కలవదా అనే డౌట్ కూడా మీకు రావచ్చు. అలా ఏముండదండి, రైస్లోకి చక్కగా కలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా?
ఇంకా మార్నింగ్ garelu కూడా చేశాను కదండి. garelu chicken కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇంకా ఆ కాంబినేషన్తో అయితే లంచ్ పూర్తి చేసి sunday నాకు చక్కగా నా మనసుకు నచ్చినట్టుగా ఆస్వాదించి ఫుల్ఫిల్ అవ్వాలంటే sunday బుక్లోని కథ చదవాలండి. నేను మీకు ఎన్నోసార్లు చెప్తానే ఉన్నాను. ఏంటంటే ఈ ఈనాడు స్పెషల్ sunday బుక్లో కథ అండి ఎంత బాగుంటుందోనండి. అది ఆ కథని ఎవరు సెలెక్ట్ చేస్తారో తెలియదు కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ పరిస్థితుల్లో మానవతా విలువలకి, అనుబంధాలకి, ప్రేమలకి పెద్దపీట వేస్తా చాలా చక్కగా ఉంటాయండి. ప్రతి కథ కూడా చదివిన తర్వాత మనసుకి ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి కళ్ళలో నీళ్ళు కూడా తిరుగుతాయండి, అంత చక్కగా ఉంటుందండి. ఇదండి మా ఊర్లో ఆదివారం. ఈరోజు sunday స్పెషల్ ఇలా చక్కగా జరిగిందండి. మీరు sunday స్పెషల్ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu వాణి. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.